నమస్తే, welcome to Shakti News. Suryapet జిల్లా హుజూర్నగర్ నియోజకవర్గ కేంద్రం నుండి ప్రజా పరిపాలన విజయోత్సవ సభలో రాష్ట్ర నీటిపారుదల మరియు పౌర సరఫరాల శాఖ మంత్రి కెప్టెన్ ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడారు. హైదరాబాద్ కోదాడ జాతీయ రహదారి 6 లైన్లకు విస్తరింపు, సాగర్ ఎడమ కాల్వ కింద భూములకు 2 పంటలకు నీళ్లు, హుజూర్నగర్ కోదాడ తుంగతుర్తిలో ఇంటర్నేషనల్ ఇంటిగ్రేటెడ్ పాఠశాలలు, ఎస్సీ ఎస్టీ బీసీల్లో పేద విద్యార్థులకు ఇందులో అవకాశం, ఒక్కో పాఠశాల ఏర్పాటుకు 300 కోట్లు కేటాయింపు, అర్హులైన వారందరికీ తెల్ల రేషన్ కార్డులు, అధికారంలో వచ్చిన 48 గంటల నుండి అభివృద్ధి సంక్షేమంపై దృష్టి, మహిళా మనులకు ఉచిత బస్ ప్రయాణం నుండి హామీల అమలు, గృహజ్యోతి పథకంలో భాగం 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అమలు, యావత్ భారతదేశంలోని చరిత్ర సృష్టించిన రుణమాఫీ, జనవరి మాసాంతానికి పూర్తి స్థాయిలో రుణమాఫీ, 50,000 ఉద్యోగ నియామకాలు, త్వరలోనే ఇందిరమ్మ ఇల్లు, త్వరలో హుజూర్నగర్ కోదాడకు రైల్వే లైన్లు, మూసీ ప్రక్షాళనతో ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఆయకట్టు పెరగడంతో పాటు జిల్లాకు సురక్షితమైన తాగునీరు, ధాన్యం దిగుబడిలో తెలంగాణ రికార్డు, యావత్ భారతదేశంలోనే ఇది రికార్డ్, 66.7 లక్షల ఎకరాల్లో 40 లక్షల రైతాంగం సాధించిన ఘనత ఇది. జనవరి 10 వరకు ధాన్యం కొనుగోలు, రైతులెవరూ తొందరపడవద్దు, చివరి గ్రామంలోని చివరి గింజ వరకు కొనుగోలుకు ప్రభుత్వం సన్నద్ధంగా ఉంది. నీటిపారుదల శాఖను బీఆర్ఎస్ ప్రభుత్వం భ్రష్టు పట్టించింది. 1,80,000 ఖర్చు చేసిన నాటి ప్రభుత్వం ఒక ఎకరా కొత్త ఆయకట్టు సృష్టించలేకపోయింది. సీతారాం ప్రాజెక్టుది అదే దుస్థితి. ఆ ప్రాజెక్టు మీద ఖర్చు అయితే పెట్టారు కానీ ఎకరాకు నీళ్లు అందించలేకపోయారు. పెండింగ్లో ప్రాజెక్టులు ఉన్న కాల్వలు దెబ్బతిన్నా సత్వరమే మరమ్మతులు నిర్వహిస్తాం. హుజూర్నగర్ కోదాడలో బీఆర్ఎస్ ప్రభుత్వం లిఫ్ట్లను నిర్లక్ష్యం చేసింది. నీటి లభ్యత ఉన్న చోట్ల లిఫ్ట్ల ఏర్పాటు చేస్తాం, కాల్వలు ఆధునీకరిస్తాం. డబుల్ బెడ్రూమ్ పేరుతో నిన్నటి ప్రభుత్వం మోసం చేసింది. 10 ఏళ్లలో పట్టుమని 10,000 ఉద్యోగాలు నియమించలేకపోయారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 10 నెలల్లోనే 50,000 ఉద్యోగాలు నియమించాం. డిసెంబర్ 7 నుండి రాష్ట్రంలో ప్రజాస్వామ్యం పునరుద్ధరించబడింది. యావత్ తెలంగాణ సమాజం అభిష్టానికి అనుగుణంగా ప్రజాపాలన ఆవిష్కృతమైంది. సామాజిక న్యాయానికి కాంగ్రెస్ కట్టుబడి ఉంది. రాహుల్ గాంధీ నాయకత్వంలో కులగణన ఏ ప్రభుత్వం చేయలేని సాహసాన్ని రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ భుజస్కంధాలకెత్తుకుంది. సుప్రీంకోర్టు తీర్పు అనుసారం ఎస్సీ వర్గీకరణ, అందులో భాగమే వన్ మెన్ కమిషన్ నియామకం, తుది నివేదిక రాగానే వర్గీకరణ అమలు. రాష్ట్రంలో ప్రతిపక్షాల ఆరోపణలో పస ఉండడం లేదు. ప్రభుత్వ విజయాలు సాధిస్తుంటే తట్టుకోలేక విమర్శలు చేస్తున్నాయి. ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమం మారుమూల పల్లెలకు ప్రతి పౌరుడికి చేరేలా కాంగ్రెస్ కార్యకర్తలు కృషి చేయాలి. పై విధంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు.
విజయవాడకి, హైదరాబాద్, సూర్యాపేట, కోదాడ, విజయవాడకి ఇప్పుడు 4 లేన్ల హైవేని 6 లేన్ల హైవేగా మంజూరు చేయించడం పనులు మొదలు పెడితే మనం చేస్తున్నాం. అదేవిధంగా మన నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు ఇప్పించడానికి, వాళ్ళకి ఏదో ఒక వృత్తిలో నైపుణ్యం ఇప్పించడానికి, స్కిల్ డెవలప్మెంట్ చేయడానికి మరి మన ప్రభుత్వం ఐటీఐల మీద, అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్ల మీద పూర్తి ఫోకస్ చేస్తున్నాం. మరి రాష్ట్రంలో మన జిల్లాలో 10 చోట్ల కొత్త ఐటీఐలు, అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్లు మంజూరు చేసి నిర్మిస్తున్న విషయం కూడా నేను మనం చేస్తున్నాం. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో సామాజిక న్యాయాన్ని కట్టుబడుతుంది చెప్పడానికి భారతదేశంలో మొదటిసారి కులగణన కార్యక్రమం, బీసీలకు న్యాయం చేయడానికి కులగణన కార్యక్రమం మొదలుపెట్టినాం. ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పింది సుమారు 90% అయిపోయిందని. కులగణన కార్యక్రమం అయిపోయిన తర్వాత మరి స్థానిక సంస్థ ఎన్నికలు ఉంటాయని చెప్పి మనం చేస్తున్నాం. కులగణన గురించి చాలా మంది మాట్లాడతారు. గింజ కొనే వరకు మేము ఈ కొనుగోలు ప్రక్రియ ముందుకు తీసుకుపోతామని చెప్పి మనం చేస్తున్నాం. జనవరి 10వ తారీఖు వరకు ఈ ఖరీఫ్ పంట, ఈ వానాకాలం పంట యొక్క ఆ పంట జనవరి 10 వరకు ఎంఎస్పితోని, ఎంఎస్పి ప్లస్ బోనస్తోని కొనుగోలు చేయబోతుందని చెప్పి మనం చేస్తున్నాం. అదేవిధంగా మరి నిరుపేదలకి ఒక అద్భుతమైన విద్య ఉండాలనే ఉద్దేశంతో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ మేము మొదలు పెడుతున్నాం. తర్వాత నా తర్వాత మాట్లాడలేదు. హుజూర్ నగర్లో, కోదాడలో, తుంగతుర్తిలో 300 కోట్ల రూపాయలు ఒక్కొక్క స్కూల్కి కట్టి 300 కోట్ల రూపాయలతో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, అగ్రకులాలు అందరూ కలిసి ఒక అద్భుతమైన స్కూల్లో ఇంగ్లీష్ మీడియంలో ప్రపంచ స్థాయి విద్య అందించబోతున్నామని చెప్పి మనం చేస్తున్నాం.
రావట్లే రావట్లే, ఈడనే ఉన్నా మంత్రి గారి ప్రోగ్రాం.
ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్, ఒక్కొక్క ఇంటిగ్రేటెడ్ స్కూలు, ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ గురుకులాలు ముందుకు పోతాము.
లేట్ అయింది.
దీనికి కూడా మేము one man judicial commission appoint చేసినాం. ఆ కమిషన్ రిపోర్ట్ వచ్చిన తర్వాతనే సుప్రీంకోర్టు తీర్పుకి అనుగుణంగానే మా ప్రభుత్వం ఉద్యోగాలు నింపబోతుందని చెప్పి స్పష్టమైన హామీ ఇస్తున్నాను. మిత్రులారా, ఒక సంవత్సరం అద్భుత పరిపాలన అందించిన కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఈ సందర్భంగా మనం విజయోత్సవాలు చేసుకుంటున్నాం. ఈ స్పష్టమైన సందేశం గ్రామ గ్రామానికి, ప్రతి పౌరునికి చేరాలి.